హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేనైతే చామదుంపల ఫ్రై అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి అర కేజీ చామదుంపలు అయితే తీసుకున్నాను. ఇవి మంచిగా నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో అయితే వేసాను. 3 విజిల్స్ అయితే పెడతాను. 3 విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత కూడా చూపిస్తాను. చూసారు కదండి, మన చామదుంపలు అయితే ఉడికిపోయాయి. ఇవి ఉడికాయలు లేవని తెలుసుకోవడానికి నేనైతే ఈ ట్రిక్ యూజ్ చేస్తాను. ఇలా చాక్ తీసుకొని ఇలా గుచ్చామంటే సాఫ్ట్గా దిగిందంటే మంచిగా ఉడికిపోయినట్టు. ఇంకా వీటికి అన్నిటికీ తొక్క అయితే తీస్తాను. మొత్తం పొట్టు అయితే తీసాను. అన్నీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టాలి. ఇంకా అన్ని పీసెస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పౌడర్కి వచ్చేసి కొన్ని పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, కొబ్బరి, ఎల్లిపాయలు ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇంకా ఇందులో నువ్వులు కూడా వేసుకోవాలి, బట్ నా దగ్గర అయితే నువ్వులు లేవు, అందుకే నేను ఇవైతే వేపుతాను ఒక్కొక్కటిగా. అన్నీ వేపినాక మళ్ళీ చూపిస్తాను కదండి. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసి వేపుతున్నాను. ఇవి కాస్త వేగాక ఇందులో కొంచెం ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాం. ఇంకా ధనియాలు, జీలకర్ర అయితే వేసాను. ఇంకా ఇవన్నీ వేపుకోవాలి. వేపేసాను. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి చల్లారి పెడదాము. ఇంకా ఇదే ప్యాన్లో అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాకైతే మన ఈ ముక్కలు అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. చూపిస్తాను డీప్ ఫ్రై అయ్యాక. వేసాను, సగం అయితే వేసాను, ఇంకా సగం అయితే ఉన్నాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్కి వచ్చేదాకా అయితే వేపుకోవాలి. చూపిస్తాను మళ్ళీ ఏ కలర్ దాకా ఉంచాలి అన్నది కూడా. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాకైతే తీసుకోవాలి. ఇంకా అలాగే నెక్స్ట్ వాయి కూడా వేసుకుందాము. చూసారుగా, నెక్స్ట్ వాయి కూడా అయితే వేసాను. ఇంకా అవి వేగుతున్నాయి. ఇంకా ఇలా ఈ గోల్డ్ కలర్కి అయితే రావాలి. ఇవైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి, కొంచెం పసుపు, సాల్ట్ అండి. సాల్ట్ మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. సాల్ట్ను కారం అయితే ఇంకా సాల్ట్ వేసాను. ఇంకా ఫైనల్గా ఇంకా చూస్తున్నారు కదా, కారం కూడా అయితే వేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. కారం కూడా చూసి వేసుకోవాలి, టేస్ట్ని బట్టి మనం ఎంత తినగలుగుతామన్నది చూసుకొని. ఇవన్నీ అయితే మిక్సీ పట్టడమే. మిక్సీ పట్టిన తర్వాత ఇవన్నీ అయితే పౌడర్ కూడా పట్టేసాను. ఇలా పట్టుకోవాలి కోర్సుగా. ఇలా పట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అవి వేగేలోపు ఇవి పట్టడం కూడా అయిపోయింది. ఇంకా అవి వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. మనము ఇంతే క్వాంటిటీ తీసుకోవాలని వీటికైతే మెజర్మెంట్స్ కూడా ఏం లేదండి. ఇలా పౌడర్ చేసుకున్నా మనం వేరే ఫ్రైలలో కూడా వాడుకోవచ్చు. ఇవి కాస్త ఎక్కువ పట్టుకున్నా ప్రాబ్లం ఏం లేదు. నేను అర కేజీకి అయితే ఇవి పట్టాను. అన్నీ 3-3 స్పూన్స్ అయితే తీసుకున్నాను.
ఇంకా నువ్వులు ఒకటే ఇందులో దొరకలేదు, ఇంట్లో ప్రజెంట్ లేవు, అందుకే వేయలేదు. నువ్వులు కూడా కాస్త వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. బట్ ఇప్పుడు టేస్ట్ అదిరిపోవటం అయిపోయింది. అలాగే మనకు పౌడర్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు నేను ఆయిల్ అంతా తీసాను. కొంచెం ఆయిల్ ఉంచి ఇంకా కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాక ఈ ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ముక్కలు వేసుకున్నాం కదండి, ఇంకా మనం పౌడర్ కూడా అయితే వేసుకుందాం. చూసారు కదండి, పౌడర్ అంతా వేసాను. ఇంక ఇవి అయితే మంచిగా కలుపుకోవటమే. స్టవ్ సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి ఇదంతా కూడా. హైలో పెట్టామంటే మాడిపోతుంది పౌడర్ వచ్చేసి.
ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇంకా మనం ఫ్రై అయితే బాగా కలుపుకోవాలి పౌడర్ వేసాక. ఇంకా పౌడరు అనేది ముక్కలకు బాగా పట్టకుండా ఉన్నట్టు అనిపిస్తే లైట్గా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్నామంటే చామదుంపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. కొంచెం కర్రీ పెట్టుకున్న ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా తినొచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలా రైస్లోకి కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఒకసారి ఇలా తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇదే అండి.